అందరికీ నమస్కారం. శ్రీ రమణుల వారు ఇంటి నుండి మూడు రూపాయలు తీసుకొని తాను ఇల్లు వదిలి వెళ్తున్నానని చెప్పి ఒక కాగితం రాసి పెట్టి మధుర రైల్వే స్టేషన్ చేరుకున్నారు. ఆ రోజు అనుకోకుండా రైలు ఆలస్యం, అంటే తిరువన్నామలై వైపు వెళ్ళే రైలు ఒక పది గంటలు ఆలస్యమైపోయింది. రైల్వే స్టేషన్లోనే కాచుకొని కూర్చొని రైలు రాగానే తాను కొన్నటువంటి టికెట్, అంటే దిండిగల్ వరకు టికెట్ కొన్నాడు, రెండు రూపాయల పదమూడు పైసలు. అంటే మూడు రూపాయల్లో రెండు రూపాయల పదమూడు, క్షమించండి, రెండు రూపాయల పదమూడు పైసలు ఖర్చు అయిపోయింది టికెట్కు. ఇంకా మిగతా చిల్లర తన వద్ద ఉంచుకొని రైల్లో కూర్చున్నాడు. రైలు బయలుదేరింది. పక్కన ఒక ముస్లిం మౌలి కూర్చున్నాడు. ఆయన రమణులను పలకరించాడు. చాలా ముద్దుగా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు. ఎక్కడికి బాబు నీ ప్రయాణం అని అడిగాడు. నేను తిరువన్నామలై వెళ్తున్నాను అని చెప్పాడు. అయ్యో, నీవు ఎందుకు అనవసరంగా దిండిగల్ వరకు టికెట్ కొన్నావు? విల్లుపుత్తూరు వరకు కొని ఉండాల్సింది. అక్కడ నుంచి నీవు రైలు మారితే తక్కువ టికెట్ ధరతో తిరువన్నామలై చేరగలవు కదా అన్నాడు. ఏదో జరిగిపోయింది. రమణుల వారు అలా ప్రయాణించి రాత్రి చాలా పొద్దుపోయిన తరువాత ఈయన విల్లుపుత్తూరు చేరుకున్నాడు. విల్లుపుత్తూరులో దిగి అప్పటికి బాగా చీకటి, ఆకలిగా ఉంది. ఏం చేయాలో దిక్కు తోచడం లేదు. అక్కడే రైల్వే స్టేషన్ బయట ఎక్కడో పడుకొని ఉదయాన్నే లేచి నకనకలాడుతున్న కడుపును చేత్తో పట్టుకొని ఒక హోటల్ దగ్గరికి వెళ్ళాడు.
ఆకలిగా ఉంది, అన్నం పెట్టమన్నాడు. ఇంత తొందరగా అన్నం ఎలా సిద్ధమవుతుంది, కొంచెం మధ్యాహ్నం కావాలి, కూర్చో అన్నాడు. అక్కడే ఆకలితో కూలబడ్డాడు. అన్నం సిద్ధమైనప్పుడు హోటల్ వాడు పిలిచి రా, భోజనం చెయ్యి అని వడ్డించాడు. తన దగ్గర రెండు అణాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. వాటిని ఇవ్వబోతే రమణుల పరిస్థితి గమనించినటువంటి హోటల్ యజమాని, ఏం పర్వాలేదు, డబ్బులు ఇవ్వనవసరం లేదు, నీ దగ్గరే ఉంచుకో అని డబ్బు తీసుకోలేదు. ఇక అక్కడి నుంచి మాంబళం వరకు టికెట్ కొని ఉన్నాడు. అప్పుడే ప్రయాణం ఇప్పుడు ఎక్కడికి? మాంబళం పట్టు వరకు, అంటే అక్కడి వరకు మాత్రమే అతని దగ్గర చిల్లర మిగిలి ఉండింది. ఆ టికెట్ కొని ఉన్నాడు. ఇంకా అక్కడ దిగి ఇంకా నడవడం. చూడు, అలాగే దొంగ రైల్లో ప్రయాణం చేయొచ్చు కదా, లేదు. రైలు దిగేశాడు, నడవడం ప్రారంభించాడు. చీకటి పడుతూ ఉంది. నడచి నడచి అలసిపోయాడు. నడవలేక అరయని నల్లూరు చేరడం, అరయని నల్లూరు అనేటువంటి ఒక గ్రామాన్ని చేరుకున్నాడు. అది ఒక పుణ్యక్షేత్రం. అతుల్య నాథేశ్వరుని దేవాలయం ఉంది. దేవాలయం దగ్గరికి వెళితే దైవ దర్శనం, ఏదో కొంత ప్రసాదం దొరుకుతుందని ఆశించి వెళ్ళాడు. దైవ దర్శనం అయితే అయ్యింది, కానీ పూజారి ఇతనికి ప్రసాదం పెట్టకుండా తిరస్కరించాడు. ఇక ఏం చేయాలి? ఆకలి చెడ్డది, ఏదో నీళ్లు తాగి అక్కడి నుంచి మరలా ప్రయాణం, నడక ప్రయాణమే. చూడండి పాపం ఎన్ని కష్టాలు, చిన్న బాలుడు కదా. అలా అతడు కీలూరు గ్రామం వరకు నడిచి కీలూరు గ్రామాన్ని చేరుకున్నాడు. కీలూరు గ్రామం చేరేసరికి తెల్లవారింది. పాపం ఆకలి, అలసిపోయాడు, నడవలేకపోతున్నాడు. అక్కడ ఆయన చేరినటువంటి ఆ గ్రామాన్ని చేరినటువంటి రాత్రి తెల్లవారితే అక్కడ గోకులాష్టమి. అలా ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఒక అన్ని ఇళ్ళు తలుపులు మూసి ఉన్నాయి. అర్ధరాత్రి ఎవరు తలుపులు తీస్తారు చెప్పండి ఈయన కోసం. కానీ ఒక ఇంటి తలుపులు తెరిచి ఉన్నాయి. అది ఒక బ్రాహ్మణ కుటుంబం. ఆ కుటుంబ యజమాని ముత్తుకృష్ణ భాగవతార్. ఆ రోజు తేదీ కూడా పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ గోకులాష్టమి. తలుపు తీసి ఉండడం వల్ల లోపలికి వెళ్ళాడు. అక్కడ ముత్తుకృష్ణ భాగవతార్ కనిపించారు. అయ్యా, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టండి అన్నాడు. ఆయన చెల్లెలు ఒక వితంతు మడి కట్టుకొని ఆమె వంటలన్నీ ప్రసాదాలన్నీ సిద్ధం చేసి శ్రీకృష్ణుని ముందు అంతా ప్రసాదాలు వంటకాలన్నీ ఏర్పాటు చేసి ఉంది. తెల్లవారితే గోకులాష్టమి. ఆ శ్రీకృష్ణుడే బాలకృష్ణుడై రమణుల రూపంలో వచ్చాడని ఆమె భావించి పూజ చేయకుండా నైవేద్యం పెట్టకుండా దేవునికి ఇతనినే బాలకృష్ణునిగా భావించి ఇతనికి ప్రసాదం వడ్డించింది. ఆకలితో నకనకలాడుతూ దాన్ని తినడం ప్రారంభించాడు. అయ్యో బాబు ఎంత ఆకలితో ఉన్నాడో కదా అని ఆమె ఎంతో ప్రేమపూర్వకంగా అతనికి ప్రసాదాలన్నీ వడ్డించింది. తరువాత తాను బయలుదేరుతాడనేసరికి కొంత ప్రసాదమంతా అతనికి కట్టి దారిలో తినడానికి సిద్ధపరిచింది. అప్పుడు రమణుల వారు బా ఆ ముత్తుకృష్ణ భాగవతార్ దగ్గరికి వెళ్ళి తన బంగారు చెవిపోగులు రెండు తీసి అతని చేతిలో పెట్టి, అయ్యా నాకు డబ్బు అవసరం ఉంది, ఒక నాలుగు రూపాయలు ఇవి తాకట్టు పెట్టుకోండి, తిరుగు ప్రయాణంలో తీసుకుంటాను అని చెప్పి ఆ పోగులు అతని చేతిలో పెట్టాడు. అవి దాదాపు పన్నెండు రూపాయల ధర పలుకుతాయి. కేవలం నాలుగు రూపాయలు అడుగుతున్నాడు బాలకుడు. సరే, నాలుగు రూపాయలు ఇచ్చాడు.
ఇచ్చి ఆ చెవిపోగులు కూడా వెనక్కి ఇచ్చాడు. ఇవేం అవసరం లేదు, ఈ నాలుగు రూపాయలు తీసుకో అని ఇవ్వడం జరిగింది. అయినా అవి తనకు వద్దని అతని చేతిలోనే ఉంచి త్వర త్వరగా బయటికి వెళ్ళిపోయాడు. అలా ఆయన చీకటి పోయింది కదా, గోకులాష్టమి వచ్చేసింది కదా, అలా ఆయన నడుచుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. అలా బయలుదేరినటువంటి రమణుల వారి దగ్గర నాలుగు రూపాయల డబ్బులు ఉంది కదా, ఇప్పుడు రైలు ఛార్జీకి టికెట్టు ధర కొనడానికి డబ్బులు వచ్చాయి. ఆ టికెట్టు తిరువన్నామలైకే టికెట్టు తీసుకొని ఆయన ప్రయాణం కొనసాగించాడు. తిరునా తిరువన్నామలై అంటే అరుణాచలం చేరడం, అక్కడ ఏం జరుగుతుందనే విషయము మరొక వీడియోలో తెలుసుకుందామా. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. రమణుల జీవిత చరిత్ర మనందరికీ ఆదర్శం. అతని మౌన దీక్ష, ఎప్పుడు ధ్యానం, నేనెవరు అనే అన్వేషణ మనందరికీ ఆదర్శనీయం. శుభం భూయాత్.